పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గం రెబ్బెన మండలం నర్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పల్లె శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ వేమూరి వెంకటేశ్వర్లు, రైతు సమన్వయ అధ్యక్షులు గజ్జల వెంకటేష్, మాజీ వార్డు మెంబర్ గజ్జల సృజన్, గ్రామ అధ్యక్షుడు గజ్జల సాయికుమార్లు టీవీ ట్రిపుల్ నైన్ తో మాట్లాడుతూ ఆదిలాబాద్ ఎంపీగా ఆత్రం సుగుణ అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆత్రం సుగుణ గారి నాయకత్వం, ప్రసన్న గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సోనియా గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మాది కొమరంభీం డిస్టిక్, రెబ్బెన మండల్, నారాయణపూర్ గ్రామము. ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి నా పేరు పల్లె శ్రీనివాస్, విలేజ్ ఇన్ఛార్జి. మనకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మన అభివృద్ధి పనులు మరియు సీతక్క గారు ఇన్ఛార్జి మినిస్టర్గా ఉన్నారు. వారు కూడా బాధ్యతగా సహకరిస్తారు, ప్రచారం కానీ ముందుకు పోతారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దశలో తీసుకుపోతుంది. మరియు మన సుగుణక్క గారు ఆమె ఒక ఆదివాసీ బిడ్డ, విద్యావేత్త, ఉపాధ్యాయురాలు. ఆమె చదువుకున్నటువంటి ఉపాధ్యాయురాలు కనుక ఆమెను మంచి మెజార్టీతో మేము గెలిపించాలని కోరుకుంటున్నాము. ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి రేవంత్ గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల మీద మేము ప్రచారం చేస్తున్నాము. అవి ముందుకు తీసుకెళ్తూ భారీ మెజార్టీతోని సుగుణక్క గారిని గెలిపించాలని మా విలేజ్లో మేము గడప గడపకు మా కార్యకర్తలము మేము అందరము ప్రచారం చేస్తున్నాము. అదేవిధంగా మా గ్రామం నుండి పల్లె ప్రకాశ్రావు గారు, వారు మండల లీడరు, వారి ఆధ్వర్యంలో మేము ఈ ప్రచారం నిర్వహించి మా గ్రామంలో పదమూడు వందల ఓటర్స్ ఉన్నారు. అందులో ఎనభై పర్సెంట్ మేము ఖచ్చితంగా సుగుణక్క గారికి తెస్తాము, తీసుకొస్తామని మేము హామీ ఇస్తున్నాము. కంపల్సరీ గెలిపిస్తాము అని మేము మీ ద్వారా ముఖ మీ ముఖముగా మేము సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాము.
సభాముఖంగా.
సృజన్ కుమార్, నేను నారాయణపూర్ ఎక్స్ వార్డ్ మెంబర్ని. మేము ఈరోజు చేతి గుర్తి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తును ప్రతి ఇంటికి గడప గడపకు తీసుకెళ్ళి మా డిసిసి అధ్యక్షులు విశ్వప్రసాద్ గారు చెప్పిన విధంగా, అలాగే మన రెబ్బెన మండల్ ప్రకాష్ రావు గారు చెప్పిన విధంగా మేము ఈరోజు నారాయణపూర్లో ప్రతి గడప గడపకు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. ఇందులో భాగంగా మన రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆరు గ్యారంటీలు అన్నీ అమల్లోకి వచ్చాయి. మొన్ననే రైతు బంధు కూడా నిధులు విడుదలయ్యాయి.
అలాగే విడగానే వాళ్ళు ఎంతో సంతోషించి ఈరోజు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే కంపల్సరీగా మన సుగుణాక గారి చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని వారు చెప్పడం జరిగింది. అలాగే మనకు వచ్చే రోజుల్లో ఇరవై ఐదు వందలు అభయహస్తము ప్రతి మహిళకు ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇస్తా అని మాటిచ్చారు కాబట్టి దాన్ని కూడా పూర్తి చేస్తాడు త్వరలోనే. మనకు ఆగస్టు పదిహేను లోపు అందరికీ రుణమాఫీలు కూడా చేస్తా.
నారాయణపూర్ ఎక్స్ సర్పంచ్ గారికి, అట్లనే మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్కకు, అట్లనే ఆత్రం సుగుణక్క ఆదిలాబాద్ ఎంపీ గారికి, అట్లనే గడప గడపకు కూడా మేము కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా గడప గడపకు పోయి మేము ప్రచారం చేసిన చేసినాం నిన్న నిన్న నిన్నటి వరకు. అయినా కానీ ఆమె ఒక ఉపాధ్యాయురాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కల మన రేవంత్ రెడ్డి గారు నా ఆధ్వర్యంలో పల్లె ప్రకాశ్రావు మాజీ జెడ్పీటీసీ అయినా కూడా చాలా కష్టపడ్డాడు. మేము ఇప్పటివరకు కూడా చాలా పదమూడు వందల ఓట్లు ఓటర్స్ ఉన్నాయి నారాయణపూర్లో. ఆ నారాయణపూర్లో ఎనభై శాతం కూడా మేము అందరం కూడా తిరిగి చూపిస్తామని సభాముఖంగా చెప్తున్నాం.